గోదాదేవి నాలుగో పాసురంలో తన మనసులో ఉన్నటువంటి మాటను ఈ రకంగా బయట పెడుతోంది. మా గోకులానికి నల్లనయ్య నువ్వే మేఘం వంటి వాడివి. మేఘము ఏ రకంగా అయితే ఆకాశంలో ఉరుముతూ గర్జిస్తూ వర్షధాన్ని కురిపిస్తుందో, ఆ వర్షాల వలన ఈ భూభాగం అంతా కూడా సస్యశ్యామలమవుతుందో, అదేవిధంగా ఓ నల్లనయ్య నువ్వు కూడా నీ యొక్క అనుగ్రహ వర్షాన్ని మాపైన కురిపించు. అప్పుడు మా కన్నెపిల్లలందరి యొక్క కోరికలు నెరవేరుతాయి. ఈ వ్రేపల్ల అంతా కూడా పచ్చదనాన్ని సంతరించుకుంటుంది. అదేవిధంగా మా నోము పండి మన పెళ్ళి జరగాలి అనేటువంటి నా యొక్క కోరికను నువ్వు మన్నించు అని చెప్తూ ఆ తల్లి గానం చేస్తోంది. కన్నవారికి బాలుడమ్మా కంసమామకు కాలుడమ్మా, కన్నవారికి బాలుడమ్మా కంసమామకు కాలుడమ్మా, మాయదారి అల్లరమ్మా మాయదారి పిల్లాడమ్మా, మాయదారి అల్లరమ్మా మాయదారి పిల్లాడమ్మా, కన్నవారికి బాలుడమ్మా కంసమామకు కాలుడమ్మా, పట్టబోతే దొరకడమ్మా ఇట్టే చూస్తే మాయమమ్మా, పట్టబోతే దొరకడమ్మా ఇట్టే చూస్తే మాయమమ్మా, మనకే కాదు తనకే దొరకని దొంగ వీడమ్మా గజ దొంగ వీడమ్మా, మనకే కాదు తనకే దొరకని దొంగ వీడమ్మా గజ దొంగ వీడమ్మా, అయినా దొరికిపోరా తరమలేను, దొరికిపోరా తరమలేనను యశోదమ్మకు దొరికిపోయి, చిట్టిరోలుకు చిన్ని పొట్టకు పొట్టి తాటితో కట్టనిచ్చాడు, దామోదరుని కన్న తల్లని ధరణి కీరితి కట్టబెట్టాడు, కన్నవారికి బాలుడమ్మా కంసమామకు కాలుడమ్మా, అందువల్ల అందరం ఆ అమ్మలాగే చేతులెత్తి, అందువల్ల అందరం ఆ అమ్మలాగే చేతులెత్తి చేతకాదని చెప్పుకుందాము, నీవే దిక్కని ఒప్పుకుందాము, చేతకాదని చెప్పుకుందాము, నీవే దిక్కని ఒప్పుకుందాము. మనసారా మనసారా మనసునే నైవేద్యమిద్దాము, తెలిసి తెలియక చేసినట్టి తప్పులన్నీ మన తప్పులన్నీ అగ్గిలోన దూదిలాగా బుగ్గి అవుతాయి, అగ్గిలోన దూదిలాగా బుగ్గి అవుతాయి. సిరినోము హరిపూజ గిరిపుత్రీ వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. గోదాదేవి ఈరోజు ఆ శ్రీకృష్ణుడు చిన్ని కృష్ణుడుగా దామోదరుడైనటువంటి ఘట్టాన్ని తలుచుకుంటోంది. ఆయన ఎలాంటివాడు? గోపవంశాన్ని ప్రకాశింపచేసేటువంటి మంగళదీపం ఆయన. తల్లి యశోద గర్భాన్ని ప్రకాశింపచేసేవాడు. ఆశ్చర్యకరమైనటువంటి చేష్టలు చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నాడు కదా. ఆయన ఒకసారి చాలా అల్లరి చేస్తూ ఉంటే యశోదమ్మ అతన్ని పట్టుకోబోయింది. ఎంతకీ దొరకడే, మాయదారి పిల్లగాడు, అల్లరివాడు. అప్పుడు ఆ తల్లి, నాన్న ఇంకా నా వల్ల కాదు, నిన్ను నువ్వు పట్టుకుని నేను ఏ రకంగానూ కూడా బంధించలేకపోతున్నాను అని అంటే ఆ తల్లి పట్ల కరుణాంతరంగుడై దొరికేశాడు కదా. ఆ అతన్ని ఒక తాటితో రోలుకి కట్టేసింది ఆమె. కృష్ణుణ్ణి బంధించానని ఆ తల్లి అనుకుంది అమాయకంగా. కానీ భక్తవ శంకరుడు కదా ఆయన, భగవంత సంబంధం కలిగినటువంటి ఆ అతను, ఆ చిన్ని కృష్ణుడు తానే ఆ తల్లికి, ఆ తల్లి యొక్క వాత్సల్యానికి దొరికిపోయాడు. అలా మనం కూడా మా వల్ల కాదు కృష్ణ, మా చేత కాదు, నీవే దిక్కని మనం ఒప్పుకుంటే మనసారా ఆయన్ని ధ్యానిస్తే మన పూర్వ పాపాలన్నీ, ఇంకా రాబోయేటువంటి పాపాలన్నీ కూడా అగ్నిలో పడినటువంటి దూది వలె భస్మమైపోతాయి. కాబట్టి మనందరం కూడా కలిసి ఆ భగవానుడి యొక్క, ఆ శ్రీకృష్ణుని యొక్క ఆ నామాన్ని కీర్తించుకుందాము. ఈ హరిపూజ చేద్దాం, మనం ఈ నోము నోచుకుందాం, అందరూ రండి మేలుకొనండి అని గోదాదేవి తన చిలికెత్తలందరినీ కూడా ఉత్సాహపరుస్తోంది.